హైదరాబాద్ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెన్యూ అడుగుతున్నారు. సో దయచేసి దాన్ని మనకు హైదరాబాద్ మన మిత్రురాలు వారు పంపించారు, మనకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సో హైదరాబాద్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ ఎక్కడ ఉన్నదనేది మనం ఈ వీడియోలో చూస్తున్నాం. సో దయచేసి చూడండి ఒకసారి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క all school assistant, all language పండిట్స్కు ఒకటో తేదీ నుండి ఐదో తేదీ వరకు Government Model Aliya High School, Nampally, opposite L B Stadium. అదేవిధంగా వీరికి ఒకటి నుంచి ఐదో తరగతి ఇచ్చారు. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఎస్జిటి మిత్రులకు all secondary grade teachers, all medias and all physical education టీచర్లకు మామూలుగా రెండవ తేదీ నుండి ఐదో తేదీ వరకు Government Girls High School, Mahabubia, opposite to Lepakshi, Abids. So ఇవన్నీ కూడా ఎల్బీ స్టేడియం దగ్గర ఉన్నాయని తెలుస్తుంది. ఇవి రెండు కూడా పక్క పక్కనే ఉంటాయని తెలుస్తుంది, దగ్గరలో ఒకటినే. సో దయచేసి మీరు ఎవరైనా తెలియకపోతే వారి కోసం చేయడం జరిగింది. ఎందుకంటే మిత్రులు ఫోన్ చేస్తున్నారు, ముఖ్యంగా హైదరాబాద్ సంబంధించి ఎక్కడ ఉంది సార్ వెన్యూ అంటే, సో వారి కోసం వీడియో చేస్తున్నాం. అదేవిధంగా DO గారు వారు ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్లో మనకు వన్ is to త్రీలో నిష్పత్తి ప్రకారంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఒకటి నుండి ఐదు వరకు ఉదయం టెన్ టు ఫైవ్ వరకు మమ్మల్ని క్రింద సూచించిన విధంగా హాజరు కావాలని చెప్తున్నారు. వన్ is to three నిష్పత్తి ప్రకారం ఎంపైన ఎంపికైన అభ్యర్థుల జాబితా DO website ఇక్కడ ఇచ్చారు, ద్వారా తెలియజేయడం అవుతుంది. అభ్యర్థులకు ఎస్ఎంఎస్ మరియు ఈమెయిల్ ద్వారా కూడా సమాచారం తెలియజేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ కోసం హాజరయ్యే అభ్యర్థులు అన్ని సర్టిఫికెట్లు, అది అకాడమిక్ కానీ, ప్రొఫెషనల్స్ కానీ, బోనఫైడ్ అంటే స్టడీ సర్టిఫికేట్, క్యాస్ట్ కానీ, పిహెచ్, స్పోర్ట్స్, వ్యాలిడ్ ఆర్సీ అన్నీ కూడా తీసుకురావాల్సిందిగా, ఒరిజినల్స్ మరియు ఒక set attested copy, gazetted officer తోటి అటెస్టెడ్ కాపీ తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ సూచిస్తున్నారు. సో ఇది మామూలుగా వెన్యూ అండి. ఇది DO గారు ప్రెస్ Hyderabad District Education of Hyderabad ఇది వారు ఇచ్చిన అది. సో ఎవరికైనా తెలియకపోతే దయచేసి వారి కోసం ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. అడుగుతున్నారు చాలామంది మిత్రులు, కాల్ చేస్తున్నారు, సార్ వెన్యూ ఎక్కడ అన్నట్టు. సో మన మిత్రులకు కాల్ చేస్తే సార్ ఇది పంపించారు. Thank you అండి, మీరు పంపించినందుకు మా వాళ్ళకు సహాయపడుతుంది. ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six three eight. So దయచేసి ఈ సమాచారాన్ని మీ మిత్రులు కూడా తెలియజేయండి. So thank you for watching this video. Kindly subscribe for our channel. అదేవిధంగా మనకి ఏం సర్టిఫికెట్స్ అనేటివి అన్నీ మీకు ఆల్రెడీ ఇదివరకు చెప్పడం జరిగింది, అందులో వీడియోలో చూడండి. అదే ఏమున్నా కూడా స్టడీ సర్టిఫికేట్లో కూడా మనకు ఒకటో సంవత్సరం ఏదైనా గ్యాప్ ఉన్న వర్రీ కాకండి. ఇప్పుడు ఎలెవెన్త్ ఎవరు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి టెన్షన్ పడకండి. దయచేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కు వెళ్ళాలని కోరుతూ, తర్వాత ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. Thank you అండి. Thank you very much. Kindly subscribe for our channel.